హాయ్ ఫౌండర్స్, మరి ఈ ఫోటోలో చూడండి. మొదట ఫోటోలో ఒకప్పుడు మన పరిస్థితి అంటే ఎవరు ఎన్ని మాటలు అంటున్నా ఏ విధంగా చేస్తామన్నా మనం అప్పుడు తగిలించుకొని బాధపడే పరిస్థితి. కానీ ఇప్పుడు చూడండి, రెండో ఫోటోలో ఏ మాటలు పడినా దాన్ని అడ్డుకుంటూ మన దేశంలో సేవ్ చేసుకుంటున్నాం. అది ఫౌండర్స్ పరిస్థితి. మరి ముందుగా మార్టీ సార్ చెప్పిన ఒక ముఖ్యమైన పాయింట్ చూడండి. OS is coming with a very high and advanced features along with multiple languages around the world. ప్రపంచం మొత్తం మీద మరి మన OES అనేది చాలా ఎక్కువ నాణ్యత, అదేవిధంగా అడ్వాన్స్ ఫీచర్స్తో వస్తూ ఉన్నట్టు మార్టీ సార్ చెప్తున్నాడు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అంటే లాంచింగ్కు సిద్ధమవుతుంది. Hi friends, good morning. రాత్రి జరిగిన ఓటెక్ ప్రోస్లో జానెట్ బట్లర్ నుంచి మంచి విషయం అయితే ఒకటి వచ్చింది. అదేదో తెలుసుకుందాం. మరి ఆ ఓటెక్ ప్రోస్ మీటింగ్లో యాష్ ముఫరే సార్ కొన్ని వ్యాఖ్యలు అయితే చెప్పడం జరిగిందని చెప్పారు. అతను మార్టీ మరియు క్రిస్తో చేసిన కొన్ని సంభాషణలపై కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాడు. మనందరం ఇప్పటికీ చాలా మంచి స్థానంలో ఉన్నాము. మా భవిష్యత్తులో ఆన్ ప్యాసివ్తో ప్రకాశవంతంగా ఉన్నాయని మీ విశ్వాసం మరియు ఆశలను కొనసాగించండి. మరియు మనందరికీ మా సంఘాలను ఉద్ధరించడానికి మరియు మానవత్వం కోసం బార్ను పెంచడానికి అవకాశాలు ఉంటాయి, త్వరలో మాట్లాడబడుతుంది అని విషయం అయితే వచ్చింది. అదేవిధంగా ఒక అద్భుతమైన వాస్తవం ఏదో మనం తెలుసుకుందాం. మరి దేనిపైన అంటే వర్షంలో ఆన్ ప్యాసివ్ నుండి సంభావ్యత ఆదాయం లేదా అనాలోచిత దినం. అంటే ఈ మూలం ఎక్కడి నుంచి మనం మాట్లాడచ్చు అంటే గూగుల్ అందించిన గ్లాస్ స్టోర్ వెబ్సైట్ నుంచి మనకు కొన్ని ముఖ్య విషయాలు ఆన్ ప్యాసివ్ గురించి వచ్చాయి. కొంతమంది నాయకుల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఆన్ ప్యాసివ్లో సంభావ్య ఆదాయాలు చాలా మారవచ్చు. మరి ఫౌండర్ పాత్ర కోసం అంచనాలు సంవత్సరానికి సుమారు 6 లక్షల నుంచి 1.3 కోట్ల వరకు ఉంటాయి సంవత్సరానికి. చూడండి, 6 లక్షలు అంటే దాదాపు నెలకు 50,000. మరి 50,000 అంటే తక్కువ నుంచి మరి ఎక్కువ 1.3 కోట్లు అర్థం చేసుకోండి. సగటు మూలవేతనం సుమారు 11.5 లక్షలు ఉండవచ్చు. అయినప్పటికీ కంపెనీ పనితీరు మరియు విజయం ఆధారంగా కమిషన్, స్టాక్ ఎంపికలు మరియు లాభాల భాగస్వామ్యం కంటే అదనపు చెల్లింపుల ద్వారా ఇది ఎక్కువగా ప్రభావితం అవుతుంది. ఆన్ ప్యాసివ్ ఆదాయం గురించి ప్రధాన విషయం అదేవిధంగా విస్తృత పరిధి అంటే సంభావ్య ఆదాయాలు కారకాలపై ఆధారపడి మారుతూ ఉండొచ్చు. అదేవిధంగా మీ స్థితి, ఇంకా అమ్మకాల పనితీరును బట్టి ఇంకా మారవచ్చు. మరియు సంస్థ యొక్క మొత్తం అభివృద్ధి దీని ద్వారా మారవచ్చు. మరి ఇందులో ఫౌండర్స్ పాత్ర ఆలోచిస్తే గ్లాస్ డోర్ డేటా ఆధారంగా ఆన్ ప్యాసివ్లోని ఫౌండర్ పాత్ర బోనస్లు మరియు అదనపు పరిహారంతో సహా సంవత్సరానికి 1.3 కోట్ల వరకు సంభావ్యతతో సంపాదనతో అత్యధిక సంపాదన సామర్థ్యాన్ని అందిస్తుంది. మరి సగటు జీతం మనం ఒక్కసారి ఆలోచన చేస్తే అన్పాసివ్ ఫౌండర్కి సగటు మూల వేతనం 11.5 లక్షణాలుగా అంచనా వేయబడింది. కాబట్టి ఛాంపియన్ గర్వంగా మరియు ఉత్సాహంగా ఫీల్ అవ్వండి. ఆన్ ప్యాసివ్ అనేది ఒక ప్రపంచ దృగ్విషయం, మీరు తయారు చేయడానికి ఇక్కడ ఉన్నారు అని గ్లాస్ డోర్, ఇది గూగుల్ అనమాట వెబ్సైట్, అది చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ ఆన్ ప్యాసివ్లో ఎదుర్కొనే అవరోధాల సమస్య, సవాళ్ళు, సమస్యల సామర్థ్యాన్ని మనందరం చూసాం. మరి ఇప్పుడు మనం పైన పేర్కొన్న వాటిని అధిగమించి అన్ని అనుబంధ సంస్థల డ్రీమ్స్ను విజయవంతమైన సాధించే క్షణాల వైపు నడిపించడాన్ని చూస్తూ ఉన్నాం. మన వన్ మ్యాన్ లీడర్షిప్ కారణంగానే ఇదంతా జరుగుతుంది. వృత్తి నైపుణ్యం కలిగిన దయగల వ్యక్తి మన ప్రియమైన CEO నాయకత్వంలోని అతని కొత్త బృందం. మరి మన ఆన్ ప్యాసివ్లో విప్లవంలో భాగమైనందుకు మనందరం చాలా ఆశీర్వదించబడ్డాము. మరియు ఆ క్షణాన్ని చూడటానికి, సంబరాలు జరుపుకోవడానికి వేచి చూస్తున్నాం ఫౌండర్స్. ఓకేనా? ఎంత అద్భుతమైన విషయాలు మనకు వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఇంకా దగ్గరలో ఆ విజయోత్సవ వేడుకలు జరుపుకుందాం. ఓకేనా ఫౌండర్స్? జై ఆన్ ప్యాసివ్, జై ఆస్మి ఫర్ సార్.